అందరికీ నమస్కారం. బీజేపీ ఈ లోక్సభ ఎన్నికల్లో గెలిస్తే రిజర్వేషన్లను తొలగిస్తుందని కాంగ్రెస్ పార్టీ అబద్ధాన్ని, అసత్యాన్ని ప్రతిరోజు ప్రచారం చేసుకుంటూ వస్తుంది. దీని వెనుక కాంగ్రెస్ పార్టీ పెద్ద కుట్ర దాగి ఉంది. కాంగ్రెస్ పార్టీని బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు, ఎస్టీ వర్గాలు, అగ్రకులాల్లోని పేద వర్గాలు నమ్మట్లేదు. గత కొన్నేళ్ళుగా కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న విధానాలు, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అనుసరించిన విధానాల వల్ల బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ వర్గాల ప్రజలు కాంగ్రెస్కు దూరం అయ్యారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ వర్గాల ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అందువల్ల ఈ ప్రజల్ని దగ్గర చేర్చుకునే ప్రయత్నంలో భాగంగా ఒక అబద్ధాన్ని, ఒక అసత్యాన్ని పదే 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 ప్రచారంలో పెడుతూ ఈ వర్గాల ప్రజల్ని ఓటు బ్యాంక్గా మలుచుకోవాలని కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తుంది. ఆ కుట్రలో నుండి వచ్చినటువంటి దుష్ప్రచారమే బీజేపీ పార్టీ రిజర్వేషన్లు తొలగిస్తుందనే దుష్ప్రచారం. బీజేపీ పార్టీ రిజర్వేషన్లు తొలగించమని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్పష్టంగా చెప్పారు. హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. వాస్తవంగా రిజర్వేషన్ల విధానాన్ని తొలగించే పరిస్థితి ఇప్పుడు దేశంలో ఎక్కడా లేదు. బీజేపీ రిజర్వేషన్లు తొలగించడానికి ముందుకు వస్తున్న సందర్భం ఎక్కడా కనబడతలేదు. కారణం ఏమిటంటే గత 10 ఏళ్ల నరేంద్ర మోడీ గారి పాలన చూస్తే, ఈ 10 ఏళ్ల నరేంద్ర మోడీ గారి పరిపాలన రిజర్వేషన్ల విధానాన్ని, రిజర్వేషన్ల వ్యవస్థను మరింత బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకున్నాడే తప్ప రిజర్వేషన్లను తొలగించే విధంగా ఏ చర్య తీసుకున్న సందర్భం ఎక్కడ కనబడతలేదు. ఉదాహరణకు దేశంలో అగ్రకులాల పేదలకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రిజర్వేషన్లు కల్పించింది. మహిళలకు రిజర్వేషన్లు కల్పిస్తూ ఇటీవల చట్టసభలో తీర్మానం చేశారు. అలాగే గత 70 సంవత్సరాల పైగా జమ్మూ కాశ్మీర్లో దళిత ప్రజలు నివసిస్తున్నప్పటికీ కూడా అక్కడ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమల్లో లేకపోవడం వల్ల అక్కడ ఉన్న దళిత ప్రజలు కూడా రిజర్వేషన్లకు నోచుకున్న సందర్భాలు లేవు. కానీ నరేంద్ర మోడీ గారు సాహసోపేతంగా 370 ఆర్టికల్ రద్దు చేయడం వల్ల ప్రస్తుతం భారత రాజ్యాంగం జమ్మూ కాశ్మీర్లోనూ అమలు అవుతుండడం వల్ల అక్కడ దళిత వర్గాల ప్రజలకు కూడా రిజర్వేషన్లు అందుబాటులోకి వచ్చే పరిస్థితి వల్ల వచ్చింది. అందువల్ల అగ్రకులాల పేదలకు రిజర్వేషన్లు ఇవ్వడం అంటే రిజర్వేషన్ల విధానాన్ని మరింత బలోపేతం చేయడమే. మహిళలకు రిజర్వేషన్లు ఇవ్వడం అంటే రిజర్వేషన్ల విధానాన్ని మరింత బలోపేతం చేయడమే. జమ్మూ కాశ్మీర్లో 70 ఏళ్ళుగా రిజర్వేషన్ లేని దళిత వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి సంకల్పించడం అంటే రిజర్వేషన్ల విధానాన్ని బలోపేతం చేయడమే. వీటన్నిటికన్నా ప్రధానంగా మరి హైదరాబాద్ నగరానికి వచ్చి 30 ఏళ్ళు మాదిగ జాతి చేసిన పోరాటాన్ని బలపరిచి వర్గీకరణ చేసి ఇప్పటి వరకు రిజర్వేషన్లు అందుబాటులోకి రాని మాదిగ, మాదిగ ఉపకులాల ప్రజలకు రిజర్వేషన్లను అందుబాటులో తీసుకొస్తామని నరేంద్ర మోడీ గారు ప్రకటించడం అంటే రిజర్వేషన్ల వ్యవస్థను మరింత బలోపేతం చేయడం, ఇప్పటి వరకు రిజర్వేషన్లు అందుబాటులోకి రాని కులాలకు కూడా రిజర్వేషన్లను అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలోని బీజేపీ చేస్తుందని స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి అన్ని పరిణామాలను పరిశీలిస్తే రిజర్వేషన్లకు వచ్చిన ప్రమాదం ఏమీ మాత్రం లేదు.
బీజేపీ రిజర్వేషన్ తొలగించే అవకాశం ఎక్కడా కనబడతలేదు. ఇది కేవలం కాంగ్రెస్ కుట్రపూరితంగా తీసుకొస్తున్న ఒక దుష్ప్రచారం అనే విషయం, ఒక అబద్ధం, ఒక అసత్యం అనే సత్యాన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం 30 ఏళ్ళుగా పోరాటం జరుగుతుంటే ఇప్పటి వరకు ఆ వర్గాలకు రిజర్వేషన్లు అందుబాటులో తీసుకొచ్చిన పరిస్థితి లేదు. అందువల్ల దానికోసం ఉద్యమం జరుగుతున్న సందర్భంలో కాంగ్రెస్ 10 ఏళ్ళు దేశాన్ని పరిపాలించి దాని మీద నిర్దిష్టమైన నిర్ణయాలు తీసుకొని వర్గీకరణ అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి విఫలమైంది. అందువల్ల మాదిగ ప్రజలు, మాదిగ ఉపకులాల ప్రజలు కాంగ్రెస్ నమ్మే పరిస్థితి లేదు. అట్లాగే అన్ని వర్గాల విషయంలో, రిజర్వేషన్లు పొందుతున్న అన్ని వర్గాల విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ వైఖరి ఆ విధంగానే ఉంది. అందువల్లనే కాంగ్రెస్ పార్టీని ఈ ప్రజలు నమ్ముతలేరు. కాబట్టి ఇవాళ బీజేపీ రిజర్వేషన్లు తీసేస్తుందనే బూచిని సాగ్గా చూపెట్టి ఈ ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందడం కోసం కాంగ్రెస్ పార్టీ కపట నాటకాలు ఆడుతున్నది. ఈ సత్యాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు అగ్రకుల పేదలందరూ స్పష్టంగా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. అదే సమయంలో ఈ దేశంలో ఇప్పుడు రిజర్వేషన్ల పరిధిలోకి రాని సామాజిక వర్గం ఏది లేదు. రిజర్వేషన్ల పరిధిలోకి రాని వ్యక్తి ఎవరు లేరు. ఈ దేశంలో ఇప్పుడు ఎస్సీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, బీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, కొన్ని రాష్ట్రాల్లో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి, అలాగే కొన్ని ప్రాంతాల్లో మైనార్టీలకు రిజర్వేషన్లు కొనసాగుకుంటూ వస్తున్నాయి. అట్లాగే అగ్రకుల పేదలకు రిజర్వేషన్లు ఉన్నాయి, మహిళలకు రిజర్వేషన్లు ఉన్నాయి, వికలాంగులకు కూడా రిజర్వేషన్లు ఉన్నాయి. అంటే ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాలు ప్రస్తుతం రిజర్వేషన్ల పరిధిలోనే ఉన్నారు. రిజర్వేషన్లకు అర్హత లేని వ్యక్తులు ఎవరు లేరు, రిజర్వేషన్ల పరిధిలోని లేని వ్యక్తులు కూడా ఎవరు లేరు. అందువల్ల రిజర్వేషన్లు ఇప్పుడు ఒక సార్వజనీనమైన అంశంగా మారింది, ఒక సాధారణమైన అంశంగా మారింది, అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులోకి వచ్చిన అంశంగా రిజర్వేషన్లు మారింది. మరి అన్ని వర్గాల ఆమోదం పొంది అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడుతున్న రిజర్వేషన్లు తొలగించి రాజకీయంగా బీజేపీ నష్టం చేసుకుంటుందనే మాత్రం మేము భావించడం లేదు. దానికోసం ఎవరు నిర్ణయం తీసుకుంటారని మేము భావిస్తలేము. అందువల్ల రిజర్వేషన్లను టచ్ చేయడం అనేది పెద్ద వ్యవహారం. దాని జోలికి ఇప్పటివరకు ఎవరు పోరు. నరేంద్ర మోడీ గారి ద్వారా ఇంకా రిజర్వేషన్ అందని వర్గాలకు రిజర్వేషన్ అందే విధంగా కృషి జరుగుతుందే తప్ప రిజర్వేషన్ తొలగిస్తున్న విధానం ఎక్కడా కనబడతలేదు. కాంగ్రెస్ పార్టీ ఈ గోబెల్ ప్రచారాన్ని, ఈ అసత్య ప్రచారాన్ని, ఈ అబద్ధ ప్రచారాన్ని, ఈ దుష్ప్రచారాన్ని తక్షణమే మానుకోవాలి. కాంగ్రెస్ పార్టీ కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను ఓటు బ్యాంకుగా మార్చుకోవడం కోసం చేస్తున్న ఈ దుష్ప్రచారం పట్ల అన్ని వర్గాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని MRPS పిలుపునిస్తుంది.